నమ్మకంగా జీవించడము ఎంత ప్రాముఖ్యమో, ఆయన సన్నిధిలో ఆయనతో ఒక రోజులో ఎంత సమయాన్ని నేను గడుపుతున్నాను అని పరీక్షించుకోవడం కూడా అంతే ప్రాముఖ్యం. మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను, క్రైస్తవ జీవితం అనేది ఒక సబ్జెక్ట్ కాదు, ఒక అకాడమిక్ పుస్తకం కాదు. ఇది జీవించవలసిన జీవితము కదా. క్రైస్తవ జీవితం అనేది బ్లేమ్లెస్ లైఫ్ అంటాడు దేవుడు అబ్రహాముతో 17వ అధ్యాయంలో, నా ఎదురుగా నువ్వు నిందారహితముగా జీవించు అంటాడు. బ్లేమ్లెస్ లైఫ్, జీవించే జీవిత విధానము. ఈ జీవిత విధానంలో మనందరము ఎవరంతకు వారము పరీక్షించుకోవాల్సిన అవసరము, ఒకరు చెప్పాల్సిన అవసరంలా, మనంతకు మనమే పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. ఆ మాట కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 13వ అధ్యాయము 5వ వచనాన్ని ఒకసారి చదువుతాను. 13వ అధ్యాయము 5వ వచనము, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక. మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మను మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మను మీరే పరీక్షించుకొనుడి. మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలోనున్నాడని మిమ్మను గూర్చి మీరే ఎరుగరా కదా. వాక్యము స్పష్టంగా మాట్లాడుతుంది. మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మను మీరే శోధించుకొని చూచుకొనుడి.